హాయ్ ఫ్రెండ్స్, హాయ్ ఫ్రెండ్స్, ఏంటంటే షాప్కి వచ్చేసిన రాగానే మీకైతే చెప్పాలనిపించింది. ఏంటంటే నార్మల్గా మన షాప్లో ట్రైనింగ్ క్లాసెస్ అయితే నడుస్తున్నాయి కదా. ట్రైనింగ్ క్లాసెస్ నేర్చుకునే వాళ్ళు ఎంతమంది వస్తుండ్రో కూడా ముందు వీడియోలో నేను చెప్పేశాను. వాళ్ళు ఎన్ని రోజుల మన దగ్గర బ్లౌజ్ నేర్చుకున్నారు, బ్లౌజ్ ఎలా స్టిచ్ చేస్తున్నారు, వాళ్ళు బ్లౌజ్లో ఇప్పుడు ఏమేమి కుడుతున్నారు అనేది నేను చెప్పాలనుకుంటున్నాను. మీతో షేర్ చేసుకుందాము. మీరు కూడా అంత ఇంట్రెస్ట్గా వీడియోలు చూసుకుంటూ ట్రైనింగ్ నేర్చుకుంటారని నాకైతే అస్సలు కామెంట్ చేయట్లేదు. ఎందుకంటే నేనైతే ఇప్పటి వరకు వీడియోలు అయితే చాలానే అప్లోడ్ చేస్తున్నా. ఎవరన్నా ట్రైనింగ్ నేర్చుకునే వాళ్ళైతే చూస్తే నాకు కామెంట్ చేస్తే వాళ్ళకైతే చెప్పాలనుకుంటున్నాను. నార్మల్గా నేను చెప్పాను కదా ఫైవ్ మెంబర్స్ వస్తుండ్రని. ఆల్రెడీ ఫైవ్ మెంబర్స్లా టూ మెంబర్స్ అయితే నార్మల్గా టూ త్రీ మంత్స్ నుంచి వచ్చిండ్రు. వాళ్ళకి బ్లౌజ్ అయిపోయి ఆల్రెడీ డ్రెస్ అయితే స్టిచ్ చేసుకుంటున్నారు. మళ్ళీ బ్లౌజ్ రిపీటెడ్గా వాళ్ళకి ఏది కావాల్సితే అది, ఏది డౌట్ ఉంటే అది అడుక్కుంటూ కుడుతున్నారు. త్రీ ఫోర్ మంత్స్ నుంచి వచ్చేసే వాళ్ళు అంటే వాళ్ళు ఇన్ని రోజులు నేర్చుకుంటారా అని మీకు డౌట్ వచ్చి ఉండొచ్చు, కానీ వాళ్ళు క్లారిటీగా క్లియర్గా అన్నీ నేర్చుకుందామని అయితే వస్తున్నారు. వాళ్ళ వీడియోలు కూడా మీకు ఆల్రెడీ కొన్ని ఫ్రాక్స్ అలాంటివి అలాంటివి అలా అప్లోడ్ చేసేసినాను. అవి మధ్య మధ్యలో మీరు స్కిప్ చేయకుండా మీరు కరెక్ట్గా చూసే వాళ్ళకైతే నా వీడియోల గురించి అర్థమవుతుంది. అయితే రీసెంట్గా త్రీ మెంబర్స్ వస్తుండ్రు. అంటే విత్ ఇన్ టెన్ డేసే, ten days or fifteen days ఆ దాంట్లోనే వాళ్ళు ఎంతవరకు నేర్చుకున్నారు అనేది నాకు నేనే షాక్ అవుతున్నా. అసలు ఒక అమ్మాయికి అయితే మిషన్ తొక్కడం కూడా రాదు. ఫస్ట్ డే పెట్టిన మీకు వీడియో, ఇలా తొక్కడం కూడా రాదు, ఉల్టా పోయేది, దారం ఎలా పెట్టాలో కూడా తెలియదు. నార్మల్గా అసలు ఆ అమ్మాయి అయితే బ్లౌజ్ కుట్టేస్తుందండి, కటింగ్ చేస్తుంది, కుడుతుంది. నేనే షాక్ అయిపోతున్నా, ఇంత ఈజీగా మీరు కూడా నేర్చుకుంటున్నా, నేను చెప్పడం వల్ల నేర్చుకుంటున్నారంటే నాకు కూడా చాలా హ్యాపీగా ఉంది. అయితే ఆ అమ్మాయి అలాగా ఇంకొక ఇద్దరు ఉన్నారు కదా, ఇంకిద్దరు అయితే నార్మల్గా ప్లెయిన్ బ్లౌజ్ అయిపోయింది, లైనింగ్ బ్లౌజ్ కూడా స్టిచ్ చేసిండ్రు. నార్మల్గా ఇప్పుడు పైపింగ్కి వచ్చిండ్రు. ఒకళ్ళేమో థ్రెడ్ పైపింగ్ చేస్తున్నారు. ఒక వీళ్ళిద్దరికైతే ఇంట్లో కూడా మిషన్ లేదండి. ఈ కొత్తగా నేర్చుకొని అసలు హెమ్మింగ్ దగ్గర నుంచి మిషన్ నేర్చుకునే అమ్మాయికి ఇంట్లో కూడా మిషన్ లేదు. నేను అదే అంట, మిషన్ నేర్చుకుంటే మిషన్ నీకు ఇంట్లో ఉంటే ఇంకా తొందర వచ్చేదమ్మా అని కూడా చెప్తా. లేదని ఇప్పుడు ఈ అమ్మాయికి హెమ్మింగ్ అది నార్మల్గా లైనింగ్ బ్లౌజ్ కుట్టి ప్లెయిన్ బ్లౌజులు అన్నీ కుట్టి వాళ్ళ అమ్మకి ట్రయల్ చేస్తుంది, కుట్టి లైనింగ్ బ్లౌజ్కి వచ్చేసింది. ఇప్పుడు నార్మల్గా నేను లైనింగ్ బ్లౌజ్ కూడా కుట్టేసినాం కదా అక్క, నాకు కొంచెం మా అమ్మకి మిషన్ ఉండడం వల్ల కొంచెం టచ్ ఉంది కదా, నేను ఈజీగా నేర్చుకున్నా అన్న దానిలో తొందర నేర్చేసుకుంది. విత్ ఇన్ ఫిఫ్టీన్ డేస్లో లైనింగ్ బ్లౌజ్ కూడా కుట్టేసింది. లైనింగ్ బ్లౌజ్ అయిపోయి పైపింగ్ వేస్తుంది ఇప్పుడు ఫిఫ్టీన్ డేస్కు ఇప్పుడు పైపింగ్ వేస్తుంది. ఎంత బాగా వేస్తుందో మీకు చూపిస్తాను. నార్మల్గా థ్రెడ్ పైపింగ్ కాదు, ఇప్పుడైతే నేను ఫస్ట్ ఇక బ్లౌజ్ లైనింగ్ బ్లౌజ్ చూడండి ఎలా అటాచ్మెంట్ పెట్టేసిండ్రు, డాట్లు వేసింది, పైపింగ్ వేస్తుంది. నార్మల్ పైపింగ్ చూపిస్తాను నేను, థ్రెడ్ పైపింగ్ చూపియను ఫస్ట్. ఎందుకంటే నార్మల్ బేసిక్స్ ఏం చేయాలి, ఎట్లా కుడితే మీకు బేసిక్స్ అర్థమైపోతుంది, నెక్ ఎలా కుట్టాలి, అది చిన్న చిన్న వీడియో లాగా కూడా పెడుతున్నా నేను. వీళ్ళు చేసేటివి మీకు నాకు ఓపిక ఉన్నప్పుడు, నాకు టైం ఉన్నప్పుడు మీకైతే చేసి పెడుతున్నా, ఎవ్వరు కామెంట్ చేయకున్నా సరే అని. మీరు ఏదన్నా ఇట్లనే ట్రైనింగ్ క్లాస్లో వాళ్ళు అడిగినట్టు మీరు కూడా ఏదన్నా అడిగితే మీకు కూడా వాళ్ళతో పాటు చూపించేస్తాను. ఇదిగోండి ఎంత ఫినిషింగ్. ఇగో ఇదే పైపింగ్లోని స్క్వేర్ నెక్ కూడా నేర్చుకుందాం అనుకుంటుంది తను. చూడండి స్క్వేర్ నెక్. ఎందుకంటే మనము ఫస్ట్ బేసిక్స్ నుంచి మంచిగా నేర్చుకున్నాం అనుకోండి, ఫినిషింగ్ ఫినిషింగ్ కూడా బాగా వస్తుంది. నేను ఫినిషింగ్ కూడా చూసి షాక్ అయిపోయినాను. ఇంకో అమ్మాయి అయితే బ్లౌజ్ మొత్తం నిన్నటికి, ఈ కొత్తగా నేర్చుకునే అమ్మాయి విత్ ఇన్ మొత్తం కుట్టడం అయిపోయింది. ప్లెయిన్ బ్లౌజ్ మంచిగా కుడుతుంది, లైనింగ్ బ్లౌజ్ మంచిగా కుడుతుంది అన్నాను కదా. టెన్ డేస్ ఫిఫ్టీన్ డేస్లోనే లైనింగ్ బ్లౌజ్ అయితే కుడుతున్నారు. నెక్స్ట్ వచ్చేసి ఇంకొక అమ్మాయి, తను ఏం చేసింది, బ్లౌజులు కుట్టింది, ఫుల్ బ్లౌజులు కుట్టింది, కట్ వర్క్ కుట్టింది. మీకు చూపించాను ఆల్రెడీ వీడియో వచ్చింది. మళ్ళీ వాళ్ళ అమ్మాయికి ఇంటికాడ మిషన్ ఉంది తనకి, వీళ్ళిద్దరికీ లేదు. మళ్ళీ తను ఇంటి దగ్గర ఆల్రెడీ బ్లౌజులు కట్ చేసి కుట్టుకొస్తుంది, దాంట్లో ఏం చేంజ్ అవుతుందో చెప్తున్నాను. ఫుల్ ట్రైన్ అయిపోతుంది ఆమె ఆమె అన్ని క్వశ్చన్స్ అడగడము, అన్ని కుట్టేస్తూనే ఉంది. అన్నంటే ఆమె అన్ని రకాలుగా కుడుతుంది కాబట్టి ఏది కొంచెం క్లారిటీగా లేదు అని నాకు అర్థమైంది. వీళ్ళిద్దరికేమో ఓన్లీ బ్లౌజే కట్టింగ్ వచ్చు, స్టిచ్చింగ్ వచ్చు. తనకేమో నేను ఆల్రెడీ చెప్పేశాను ఆమెకు, మీరు అన్నీ కుట్టకండి, ఏదో ఒకటి ఫుల్ ట్రైన్ అయిపోండి అంటే ఆ నిన్నటి నుంచి మళ్ళీ బ్లౌజు నాకు కుట్టే కుట్టించుకోవడానికి ఎవ్వరు లేరక్క, నేను ఎవరికి కుట్టాలన్నా అని అర్థం కాక అన్నీ కుట్టేస్తున్నా అన్నది. నాకే ఒక బ్లౌజ్ కుట్టియమ్మా అని చెప్పిన తను ఈరోజు ఇన్విజిబుల్ పైపింగ్ వేసుకొని బ్లౌజ్ అయితే కుడుతుంది. నేనైతే చిన్న చిన్న వీడియో లాగా తీసి మళ్ళీ రెండు రోజు ఇట్లా రోజు ఒకటి రోజు ఒకటి పెట్టేస్తాను, అందరిది ఒకటే రోజు పెట్టేయలేం కదా. ఓకే, మనకైతే షాప్ ఇది, ట్రైనింగ్ నేర్చుకునే వాళ్ళు ఇది. విత్ ఇన్ టెన్ డేస్లో ఎంత నేర్చుకోవచ్చు అనే విధానం బట్టి నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేసినాను. ముందు వీడియోలు వెనక వీడియోలు అయితే చూసేయండి. మీరు లైక్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఓకే ఫ్రెండ్స్, మరి ఈ రోజు మట్టుకు నేను అంటే ఈ వీడియోకి నేను ఒకటి ఏం చేస్తా అంటే క్రాస్ పట్టి పెట్టే విధానం, క్రాస్ పట్టి కుట్టే విధానం అయితే కుట్టేది చూపిస్తాను ఈరోజు. ఓకే బాయ్. మరి అంటే నేను వీడియో వచ్చేస్తుంది అన్నమాట. Okay friends.